రే భీముడా, ఆపు ఆపు ఆపు.
ఆపే ఆపే ఏంటి?
ఇదేంట్రా భీముడు, దుర్యోధనరా బాబు మిల్లు ఆ పక్కనుంటే ధాన్యం పళ్ళు ఇలా తోలుకెళ్తున్నారేట్రా?
ఆ దుర్యోధన గారు రైతుల దగ్గర ధాన్యం అంతా తీసుకుని మిల్లులో వేసుకుని గిట్టుబాటు ధర రాకుండా సొమ్ము అంతా తనే దొబ్బేస్తున్నానంట కదా. అందుకని ఈసారి సన్నకారు రైతులందరూ కలిసి చెరువు గట్టుని గిడ్డంగి పెట్టుకుని ధాన్యం అక్కడ తోలించుకుంటున్నారు.
గిట్టుబాటు ధర నీకు కూడా తెలిసిపోయిందన్నమాట.
ఆ నాకు తెలియదు, నీకు తెలుస్తుందండి. షెట్ కింద కూర్చుని పేపర్ చదువుకో.
నాన్న, వాడు సహకార గిడ్డంగులు పెట్టుకుంటే మన బిల్లులు నల్లులు పట్టిపోతాయి.
వీల్లేదు, తంతారో భయపెడతారో నాకు తెలీదు. రేపట్లోగా ఆ ధాన్యం మన మిల్లులోకి రావాలి.
ఒరే బుల్లబ్బాయి, ఈ రాత్రికి నువ్వు పెద్ద అబ్బాయి కావాలరా.
అంటే
ఆ పేపర్ గడితో వెళ్ళి వాళ్ళ గిడ్డంగులకు నిప్పు పెట్టిరా.
బాబోయ్, అల్లాడిపోయిన అనాథ రైతులని రే పేపర్లో వార్త పడద్దే.
నువ్వు మూసి వెంటనే బుల్లిగాడితో వెళ్ళు.
రావా.
వీడేమిటి మావయ్య, పల్నాటి సీమలో కన్నమతో టైప్ లో కాపలా కాస్తున్నాడు. నువ్వు వెళ్ళి ఆ భీముడిని కబురలో పెట్టు, నేను వెనక నుంచి అంటేసా.
సరే సరే. భీముడు నేను రా పేపర్ సుబ్బారానే కర్రేశ్వరమాక.
అర్ధరాత్రి గారు పేపర్ చదివి వినిపిస్తానికి వచ్చావా?
కాదురా, మా నాన్న తద్దిని కదా, గార్లు బూర్లు చక్కెర పొంగ తెగమేసేసాను, కడుపులో ఏక లుకలక బెకబెక్కను.
సొమ్ము ఉంది కదా, కొంపలో పాయిఖానా కట్టించుకోవచ్చుగా.
అంటే ఐదు నిమిషాల పనికి ఐదు వేలు ఖర్చు అయింది. కానీ
చెరువు జరగొట్టానికి వచ్చావు, దూరంగా పో.
అయిపోయారా భీముడు. రైతులు కూలీలు కలిసి సహకార వ్యవసాయం చేస్తారా? రేపు తెలుస్తుంది రచ్చబండ దగ్గర నేను పెట్టిన చిచ్చు సంగతి. లాక్కురండ్రా వాణ్ణి.
చెప్పరా, ధాన్యం తగలెట్టావా లేదా?
కట్టేసి అడిగితే ఏం చెబుతాను? కట్లిప్పు కర్రతో చెబుతాను.
నా కొడక, ఏంటాగేది? ఈ నా కొడుకు ధాన్యాన్ని తగలబెట్టి
తగలబెట్టింది మా ధాన్యం, తగలబెట్టింది ఇతనే నేను మీకు చెప్పలేదే. నువ్వెవడవయ్యా కట్టేసి తీర్పు చెప్పడానికి?
వీడు ఆ ధాన్యాన్ని నా కొడుకు తగలబెట్టాడని చెప్తున్నాడు. ఈ నింద ఊళ్ళో వాళ్ళు నమ్మితే మా ప్రెస్టేజ్ ఏం కావాలి?
ప్రెస్టేజ్? పాతరాతి యుగంలో మనిషిని చెట్టు కట్టేసిన మీకు మీ కుటుంబానికి ప్రెస్టేజ్ ఊళ్ళో అందరికీ తెలుసు. గానీ మర్యాద అతని కట్లిపేసేయండి.
మేము నిజాయితీ పరులం కాబట్టి నా కొడుకు మీద వీడు నింద వేసిన వీడి తండ్రిని న్యాయం చెప్పమని కుర్చీలో కూర్చోబెట్టే.
కుర్చీ ఏంటి నాయనా, సోఫాలో కూడా కూర్చోబెడతారు. వాళ్ళు మేము చేతులు కలిపామని నీ కళ్ళు కుట్టాయి. మా పేరు చెప్పి గూడెల్లో ఒకటి ప్రాణం తీస్తే బతికినంత కాలం వాళ్ళు మేము కొట్టుకుని చస్తామని మీరు నాటకం ఆడుతున్నారు.
నాటకం ఏంటండి? నిందేశారని మా బావ ఈది మొహం చూడలేక గదిలో కూర్చొని ఏడుస్తున్నాడు.
ఆ రాత్రి భీముడు బత్తాలకి నిప్పంటించడం నా కళ్ళారా చూశా. వా డౌట్ పడ్డానేమోనని ఈ భూతత్వంతో కూడా చూశా. ఈడే.
ఏంటి కిష్టయ్య, తీర్పు చెప్పు.
ధర్మమే చెప్పమంటారా?
ధర్మమే చెప్పరా.
సేను కామందుదైతే చెమట కూలోడిది బాబు. అన్నం పెట్టే సేలు అమ్మని చూసుకుంటాడు బాబు కూలోడు. అందుకే నా కొడుకు తగలబెట్టుంటాడు బాబు. అన్నం విలువ తెలియని నీ కొడుకే తగలబెట్టుంటాడు దొరా.
రే కొడుకు పిలిచి పేటేస్తే నా కొడుకు మీదే నిందేస్తావురా? ఇప్పుడు నేను చెబుతున్నాను రా. ఇక ముందు ఈ ఊళ్ళో ఎవడో రైతుల ధాన్యం తగలబెట్టకుండా ఉండాలంటే ఈ నా కొడుకు మీద కిరసనాయలు పోసి నిప్పంటించమని నేను తీర్పు చెబుతున్నా. ఏయ్ పోయిరా కిరసనాయలు.
ఇదిగో అర్జెంట్ మీద కిరసనాలు పోసి ఫైరింగ్ అంట. సర్పంచ్ మొగుడు పని గోయిందా గోయిందా గోయిందా.
ఏయ్, నువ్వు మనిషివా పశువా?
నీకెందుకమ్మా పేతాళ గురించి?
టోటల్ సెటప్ పిచ్చ డేంజర్ లో ఉంది. ఇప్పుడు నా తక్షణ కర్తవ్యం వెంటనే వెళ్లి పోలీసులు తీసుకురావడం.
ఏక్ సే ఏక్, ఏక్ సే ఏక్. రే ఒక్కటి ఒకటి కొట్టాలరా?
ఒక్కడిని ఒకడే కొట్టాలా?
ఎంత దెబ్బ కొడతారా నువ్వు నన్ను? రే.
బాబాయ్ బాబాయ్ చచ్చిపోయాను, చచ్చిపోయాను బాబా.
కాసేపు ఓర్చుకో బావా, శివాజీ అరెస్ట్ అయ్యాడుగా.
బాబు డాక్టర్, నువ్వు కాళ్ళు చేస్తున్నావా కట్టుకడుతున్నావా?
కేసు నిలబడాలంటే బొంకులు ఇడిచేయమన్నారు మీ బావగారు.
బొమికా బొద్ద, నువ్వు మనుషులు డాక్టర్వా పశువులు డాక్టరా?
నీ ముఖానికి ఆ డాక్టర్ చాలు గాని బావా, ఒక కాలు చెయ్యి విరిగితే తప్ప అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఏడేళ్లు జైలు శిక్ష పడదు వాడికి.
అమ్మాయి
అప్పుడు రెండు కాళ్ళు రెండు చేతులు విరిచేస్తే టోటల్ గా పద్నాలుగు సంవత్సరాలు వనవాస టైప్ లో ఉంటుందేమో.
బాలవాక్ బ్రహ్మవాక్ అన్నారు, ఇది బాగుంది.
చెల్లమ్మా నువ్వైనా చెప్పమ్మా.
చూడన్నయ్యా, కాళ్ళు చేతులు విరిగితే ఆరు నెలల్లో అతుక్కుంటాయి. వాణ్ణి జీవితాంతం జైలుకి పంపించాలి కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకో అన్నయ్యా.
అప్పుడు కానీ నీ పేరు పేపర్లో పడదు మావయ్య. ఏయ్,
రేపు పేపర్లో నా ఫోటో పడద్దు.
ఇదేమిటి ఎముకలు విరిగితే పటక్కమని సౌండ్ వస్తుంది, ఇక్కడ బొమ్మ చికెన్ సౌండ్ వస్తుంది.
అందుకేరా వాడి కొడుకు బంచిక్ అంటాడు, అది వాళ్ళ భూమికల్లోనే ఉంది.
ఆహా.
ఆ.
ఇక్కడ మీ నాన్న ఎముకలు బంచి కనిపిస్తున్నారా బావా?
రాజలక్ష్మి భీముని కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళిందట.
కలెక్టర్ ఏమన్నా చుట్టమేంట్రా దాని మాట వినటానికి?
అయ్యో, దాని పెద్ద కొడుకే కదా నాన్న కలెక్టర్.
నో, ఆ కేసు
శివాజీని అరెస్ట్ చేశారని తెలుసా?
ఇప్పుడే తెలుసుకుంటున్నాను.
వెంటనే విడుదల చేయమని చెప్పు.
కలెక్టర్ తమ్ముడైనంత మాత్రాన నేరం చేసిన వాడిని వదిలేయమంటే ఎలా?
నేరం చేసింది వాడు కాదు. ఏం జరిగిందో తెలుసుకోకుండా ఈ ఎస్ఐ నీ తమ్ముడికి సంకెళ్ళు వేసి తీసుకొచ్చాడు.
ఏం జరిగిందో కోర్టులో చెప్పుకోవచ్చు కదమ్మా.
ఆహా, ఈయన కలెక్టర్ కదా, ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేటు, ఇదే కోర్టు. చెప్పు భీముడు.
నీ తమ్ముడు నన్ను కాపాడుండకపోతే చెట్టు కట్టేసి కిరసనాలు పోసి తగలబెట్టి ఉండేవాళ్ళు. అప్పుడు కళ్ళ ముందు కారంచేడు కనపడుండేది, చెవుల పక్కన ఒక సుండూరు ఇనపడుండేది.
ఒక పేదవాణ్ణి ఆటవికంగా చంపాలని చూస్తూ ఉంటే అతని ప్రాణాలు కాపాడటానికి ప్రయత్నం చేసిన నా కొడుకు చేతులకి సంకెళ్ళు వేసిన ఎస్ఐని సస్పెండ్ చేసి వెంటనే శివాజీని విడుదల చేయించకపోతే నీ రూములోనే ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటున్నాను.
అయిపోయాడు.
ఆవిడ బయట పంపించు.
ఏమమ్మాలే, ఇక్కడ కూర్చోకూడదు, తప్పు.
తప్ప ఉప్పు సత్యాగ్రహం నాటి నుంచి వస్తుందయ్యా ఈ పద్ధతి. వెళ్ళరా.
ఏండే కలెక్టర్ గారు, ఒక్క పూట ఆవిడ కడుపు మండిందంటే ఊరు మొత్తానికి కడుపు మండి ఇక్కడికి వచ్చి పడతారు.
సర్కిల్ గారా, నేను కలెక్టర్ని మాట్లాడుతున్నాను. ఆ నమస్తే. శివాజీని వెంటనే రిలీజ్ చేసి అసలు ఏం జరిగిందో వెంటనే ఎంక్వైరీ చేయించండి.
అటెంప్ట్ మర్డర్ కేసు అంటే ఏడేళ్లైనా చిచ్చపడుద్దా ఈలోగా.
నోరు మూసుకో, గుండెకి సచ్చావనుకుంటారు. మొగుడు సచ్చాడన్న బెంగతో నువ్వు సచ్చావనుకుంటారు. ముయ్.
ఏంటి అలా చూస్తున్నారు? మీరు అరదండాలు వేయిస్తే నేను దండేశానంటానా? మీరు తెగించి తప్పుడు కేసు పెట్టగలేంది, నేను బరి తెగించి దండేస్తే తప్ప?
ఇంకా ఎందుకయ్యా అలా గుట్లప్పగించి చూస్తావు? లోపలి పదా.
ఆగండి ఆగండి, ఈ ఒక్క సీన్ కూడా చూసేళ్ళండి.
అవ్వా!
అమ్మో, కరెంటు పాస్ అయిందే.
ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీకి వస్తారు. నీ కొడుకే తగలబెట్టాడని వాళ్ళతో నువ్వు చెప్పాలి.
నేను చెప్పలేను దొరా.
ఇరవై ఏళ్లుగా నీకు అన్నం పెడుతున్నా, ఎంత చెప్పరా?
చెప్పను.
చెప్పరా?
చెప్పను.
చెప్పరా?
చెప్పను.
చెప్పకపోతే చస్తావురా కొడక.
నా కొడుకు కోసం నేను చస్తాను, నేను చెప్పను.
ఏంటయ్యా ఆడుతూ ఆటలు? చెప్పే.
చేపల చెరువులో పడేరా.
పాపం ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నాడు. చేపల కూర తినాలని చెప్పుంటే ఆయనతో చెప్పి ఇప్పించేదాన్ని కదా.
అసలు ఈత రానోడు చెరువులో దిగడం ఏంటి బావా?
అదే పాపం.
దుర్యోధన రావు గారు, నాకు తెలియక అడుగుతానండి, చేపల చెరువు చేపల చెరువు అంటారు కదా, చేపలు బయటపడకుండా శవాలు బయటపడుతున్నాయి ఏంటండి?
గుడ్డలు కుట్టుకునేవాడు నీకెందుకయ్యా రీజనింగ్? దిగాడు చచ్చాడు.
ఇప్పుడు అవన్నీ ఎందుకు బావా? ముందు శవదహనానికి ఏర్పాట్లు చేయించు, ఖర్చునే భరిస్తాను.
అయితే పేపర్లో ఫోటో కూడా వేయించేద్దాం బావా.
వీడు లేలే.
అబ్బా ఏంటే
నువ్వు గాని ఆ భీముడిని పనిలో పెట్టావా?
భీముడిని నేనెందుకు పనిలో పెట్టానే?
అక్కడ పని చేస్తున్నాడు. రండి.
రే భీముడు, నిన్నెవరు పెట్టాడు రా పనిలో?
ఆ గేదెలు కుడి తెట్టేశానండి. రూల్స్ అండి.
రూల్సా? ఆరో క్లాసుకి అన్ని రూల్స్ తెలుసారా నీకు?
తెలుసు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే చచ్చిపోయాడు అనుకోండి, ఆయన కొడుకు ఎమ్మెల్యే పోటీస్తారండి. ఎందుకు? డబ్బులు సంపాదించుకోవటానికి.
అదే ఒక ఉద్యోగస్తుడు చచ్చిపోయాడు అనుకోండి, ఆయన కొడుకే ఉద్యోగం ఇస్తారు. ఎందుకు? కుటుంబాన్ని పోషించుకోవటానికి. అదే పాలేరోడు చచ్చిపోయాడు అనుకోండి, ఆడి కొడుకు కూలి చేయాలండి, చేసినప్పు తీర్చుకోవటానికి.
చెప్పరా?
అక్కర్లేదు, మీ నాన్న చచ్చిపోగానే మా నాన్న మీ రుణం క్యాన్సిల్ చేశాడు.
భలేటోరండి, అట్ట కుదరదండి.
ఎందుకని? ఎందుకని బాబు?
ఇప్పుడు మా అయ్య చేసిన రుణం నేను తీర్చలేదు అనుకోండి, పైనుంచి కిందకి సరాసరి దెయ్యమై వచ్చి నన్ను పీక్కు తింటాడండి బాబు.
వీడు దెయ్యమై మనల్ని పీక్కు తింటానికి మన పంచన చేరాడు తల్లి చెల్లి.
నువ్వు ముయ్యరా. అది కాదురా.
నేను ఎన్నంటే ఎన్నండి, ఓ అయ్యో నేను ఇక్కడ పని చేస్తున్నా.
ఏమిటి ఏమిటి డబ్బు?
అయ్య బాబు అయ్య బాబు, ఏమిటి డప్పు అని ఇప్పుడు అడుగుతున్నావు? డప్పు కొట్టడం మొదలెట్టినప్పుడే నేను అడిగా, చెప్పనే చెప్పలేదు.
ఏమిటమ్మా ఆలస్యం? ముహూర్తం దాటిపోతుంది, త్వరగా కానివ్వండి.
ఏంటి ఏంటిది? అయ్యో
అబ్బా అబ్బా అబ్బా,
ఏమిటి ఏమిటి ఇదంతా?
ఏమిటిది?
కానీ
అయ్యో ఏంటండి?
హారతి గై కొనుమా.
నాన్న, ఏమిటి తతంగమంతా?
ఒరే భీముడు, నీకేమన్నా తెలుసంట్రా?
తెలుసండి, మా గూడెంలో పోలేరమ్మ జాతరలు చేస్తాం కదండి, అప్పుడు దొన్నపోతునేస్తాం కదండి, ఇట్టాగే పూజలు చేస్తామండి.
అబ్బా కరెక్ట్ గా చెప్పావు భీముడు. మీ అబ్బాయి తగలబెట్టిన ధాన్యం ఖరీదు పదిహేను లక్షల రూపాయలు.
అది ఇచ్చినా సరే, ఐదు వేల ధాన్యం బస్తాలని మిల్లులోంచి తోలించినా సరే,
ఇరవై నాలుగు గంటల్లో ఇప్పుడు జరిగిన పూజకు అప్పుడు బలి జరుగుతుంది.
డబ్బు కట్టకపోతే రేపు నువ్వు సూర్యుడిని చూడవు, సూర్యుడు నీ శవాన్ని చూస్తాడు. పదండ్రా.
బావా, రేపు పొద్దున్న నీ కొడుకు ఫోటో పేపర్లో పడిపోద్దే.
కాలచక్రం గిర్రున తిరుగుతుంది, నాకు చావు దగ్గర పడింది. రేపు సూర్యోదయం అవ్వగానే అయ్యో చక్రం కూడా ఆగిపోయింది.
ఊరుకో బావా, అంత బెంబేలు పడిపోతావేంటి? శివాజీ గారు నేనేం చేయలే.
చూడు జాకెట్ల జాకి, ఆ శివాజీగాడు నన్ను చప్పుట పెట్టరా, నాకు నీరు చచ్చుట పెట్టరా?
నీకు నువ్వు చచ్చుటే బెటరు.
ఎందలకు?
ఎందుకంటే ఇప్పుడు నీకు నువ్వు చచ్చిపోవాలనుకున్నావు అనుకో, ఫ్యాన్ కురేసుకొని చావచ్చు, రైలు కింద తడకా పెట్టి చావచ్చు, ఎలికల మంది తిని చావచ్చు, మరీ అంత కాదనుకున్నావు అంటే సైలెంట్ మింగి ఫటక్ మని చచ్చిపోవచ్చు, కానీ ఆ నిన్ను చంపాలనుకున్నాను అనుకో, ఇప్పుడు పిచ్చి కుక్క తరుగుతారు తెలుసా నీకు?
చావచ్చు, చావచ్చు, చావచ్చు. చచ్చిపోతాను. తెలీదు బాబు.
నాటు పందెం తరుగుతారు తెలుసా నీకు?
లాంగ్ లో చూశాను.
క్లోజ్ లో చెప్తా విను. నాటు పందెం తరుగుతా ఉంటే అది పరిగెడతా వెళ్తా ఉంటది, వెనకాల తరుగుతా ఉంటారు, చేతిలో బరిసి ఉంటది, అది పరిగెడుతుంటది, వెనకాల తరుగుతుంటారు, చేతిలో బరిసి ఉంటది. అందుబాటులోకి రాగానే
శివాజీ గారు మా బావనే చేయడానికి పందెం.
పందెమా? ఎంతైనా పందెమా?
అంతే.
ఎంతైనా పందెమా?
ఎంతైనా.
ఐదు ఐదు రూపాయలు వేసుకో.
అయ్యో, ఆఖరికి నా తల ఖరీదు ఐదు రూపాయలు ఐదు రూపాయల యాభై పైసలు పందాలేసుకునే లెవెల్కి దిగజారిపోయిందా. ఈ టెన్షన్ నేను భరించలేను. ఇంటికెళ్ళి మందు కొట్టి నిద్రపోతాను.
హలో, బతుకుంటే రేపు కలుద్దాం. హెడ్ హెడ్ జాగ్రత్త.
నీ తల తీస్తాడా లేదా అని.
అర నిమిషములు ఐదు రూపాయల యాభై పైసలు నుంచి నా తలకాయ వెల గోలికాయ లెవెల్కు పడిపోయింది. హతవిధి. బాగా తుడవరా. అక్కడ శివాజీ నా తల తీస్తాడని పిల్లలు గోలికాయలతో పందాలు కాస్తుంటే మీరు ఇక్కడ తీరిక మెక్కుతున్నారా?
నీ తలకేం అవదుగానే కూర్చోరా.
కోడికూర వేడివేడిగా తిందుగాని పొయ్యి మీద ఉంది. భీముడు, ఆ కోడి ఎగురు పట్టా.
ఆయ్. తెస్తున్నానండి.
ఏంటా చూపు? ఆ కూర వడ్డించు.
వడ్డిస్తున్నానండి.
ఆగు, ఆ కూర నువ్వు తినరా.
అయ్య బాబు, ఆసాముల కూర నేను తినడం ఏంటండి?
ఆసాములు చంపటానికి వండిన కూర రాది. ఆడిని చంపుతున్నట్టు నాటకం ఆడి ఇంటిల్ల పాదికి విషం పెట్టి చంపమని నిన్ను ప్రయోగించారు. అందుకే వద్దన్న కమతం చేస్తున్నావు.
ఏమిట్రా అలా నిలబడి చూస్తావు? కూర తిను.
వాడు తిన్న తర్వాత మనం తింటే అది ఎంగిలి కూడు కదా తల్లి చెల్లి.
నువ్వు నోరుమూయి. తినరా.
అయ్య బాబోయ్, ఇన్నాళ్ళు మా నోటికాడ కూడు దొరల తింటం చూశానండి. దొరల నోటికాడ కూడు మొట్టమొదటిసారి తినబోతున్నానండి.
విధి లిఖితం. చూస్తున్నాడు, సెలెక్ట్ చేసుకుంటున్నాడు, ఇక తింటాడు. ఒక ముక్క తిన్నాడుగా, విషం లేదేమో తల్లి చెల్లి. ఇక మిగిలింది మనం తిందాం.
ఉండ్రా, ఇంకో ముక్కలో ఉందేమో.
నాన్న, వాడు కోడి మెడలు వాటి తొడలు కసకసా నమిలేస్తున్నాడు. ఇక ఆపమను.
తిననీరా, ఇంకో ముక్క తినని.